ఓం శ్రీ మాత్రే నమః. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు shani amavasya. ఆ రోజు చాలా శక్తివంతమైన రోజు. కొన్ని పరిహారాలను చేసుకున్నట్లయితే మనకి అదృష్టం కలిసి రావటమే కాకుండా మనకి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎల్లవేళలా ఉంటుంది. ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం నాడు shani amavasya ఏర్పడబోతుంది. ఈ amavasya చాలా శక్తివంతమైంది. శనివారంతో కలిసి రావటం ఇంకా విశేషం. amavasya తిథి అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అయితే ఇదే రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. amavasya రోజు ఎలాంటి నియమాలను పాటించాలి, మన భారతదేశంలో సూర్యగ్రహణం ఉందా లేదా అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మన భారతదేశంలో ఈ గ్రహణ ప్రభావం అనేది ఉండదు. ఎన్నో విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం కదా. ముందుగా నా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం నాడు shani amavasya సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అయితే దీని ప్రభావం మన భారతదేశంలో కనిపించదు కాబట్టి గ్రహణానికి సంబంధించిన నియమాలను పాటించాల్సిన పనేమీ లేదు. గ్రహణ గ్రహణ నియమాలను పాటించాలి అంటే మనకి గ్రహణం కనిపిస్తేనే అలాంటి నియమాల్ని పాటించాలి. కానీ amavasya నియమాలను మాత్రం తప్పనిసరిగా పాటించాలి. ఉగాది పండుగ ముందు రోజు amavasya ఏర్పడింది కాబట్టి ఈ amavasya రోజు కొన్ని నియమాలను పాటించినట్లయితే మన తెలుగువారి సంవత్సరం ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా కూడా, కొత్త సంవత్సరం అంతా కూడా మనకి బాగా కలిసి వస్తుంది. amavasya రోజున లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. amavasya రోజున తెల్లవారుజామున నిద్ర లేవాలి. amavasya నాడు ఆలస్యంగా నిద్ర లేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి amavasya రోజున ఉదయాన్నే నిద్రలేచి ప్రతి ఒక్కరూ ఉదయం తలస్నానం చేయాలి. amavasya నాడు గనక తలస్నానం చెయ్యకపోతే మీకు దరిద్ర బాధలు అనేవి చుట్టుకుంటాయి. మీ పనుల్లో అడ్డంకులు కూడా ఏర్పడతాయి. కాబట్టి తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అంటే ముందు రోజే తలస్నానం చేసి తల మీద నీళ్లు పోసుకోవాలి. అలాగే amavasya నాడు పొరపాటున కూడా తలకి నూనె రాయకూడదు. amavasya రోజున తలకి నూనె రాసుకుంటే ఆయుష్ తగ్గుతుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఇంటి గుమ్మానికి రావి ఆకులను గనక కట్టుకున్నట్లయితే మీ ఇంటికి ఏదైనా దోషాలు గనక ఉన్నట్లయితే ఆ దోషాలు మొత్తం తొలగిపోయి మీ ఇంటికి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. amavasya రోజున చాలామంది బీరువాను పూజిస్తారు.
లక్ష్మీదేవి స్వరూపమైన బీరువాకి కుంకుమ బొట్లు పెట్టి ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటికి సకల శుభాలు జరుగుతాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా పోలు ఇంటి గుమ్మాన్ని ఎవరైనా లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు కాబట్టి amavasya రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోండి. గుమ్మడికాయకు ఎన్నో దైవశక్తులు ఉంటాయి. amavasya రోజున గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అంతేకాకుండా గుమ్మడికాయ ఒకవేళ కట్టలేని వారు కలబంద మొక్కనైనా కట్టుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా లక్ష్మీ స్వరూపమే కాబట్టి ఉప్పు మూటను కూడా కట్టుకోవచ్చు. ఇలా గుమ్మానికి లక్ష్మికి ప్రీతికరమైన వాటిలో ఏదో ఒకటి కట్టుకుంటే చాలా మంచిది. amavasya నాడు గుమ్మానికి ఉప్పు మూటను గనక కట్టినట్లయితే మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక మనలో చాలామంది నరదృష్టి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. నరదృష్టి చాలా భయంకరమైంది. మన కుటుంబానికి ఏదైనా నరదృష్టి తగిలింది అంటే మనం ఏ పని చేసినా కూడా ఆ పనిలో ఆటంకాలే ఏర్పడతాయి. నరదృష్టి వల్ల అంతేకాకుండా ఎన్నో రకాల సమస్యలు ఏర్పడతాయి. మన జీవితమే నాశనం అయిపోతుంది. కాబట్టి ఈ amavasya రోజున గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీయండి. మీ ఇంటికున్న నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ amavasya రోజున ప్రతి ఒక్కరూ కల్లుప్పుతో దిష్టి తీసుకోండి. amavasya రోజున దిష్టి తీసుకుంటే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా విపరీతమైన అదృష్టం కూడా కలిసి వస్తుంది. వివాహమైన ఆడవారు ఈ amavasya రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ భర్త యొక్క ఆదాయం పెరుగుతుంది. మీ ఇంటి సంపద కూడా రెట్టింపు అవుతుంది. amavasya నాడు రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ముగ్గులు వేయకూడదు. amavasya నాడు వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తాయి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారు లక్ష్మీదేవికి పూజించడం చాలా మంచిది. అంతేకాకుండా అలాంటి వారు ఉదయం స్నానం చేసి ఓం శ్రీ లక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఆ రోజు మొత్తం కూడా జపించటం చాలా మంచిది. ఇలా చేయటం వలన ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు అనేది ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ amavasya నాడు తులసిని పూజిస్తే చాలా మంచిది. తులసికి ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. విశేషంగా ఈ amavasya రోజు నిమ్మకాయలు అలాగే మిరపకాయలను తీసుకుని ఒక దారానికి గుచ్చి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. డబ్బు కొరత ఏర్పడకుండా ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఇక amavasya రోజు జుట్టు కత్తిరించుకోవటం, షేవింగ్ చేసుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం లాంటి పనులు అస్సలు చేయకూడదు. ఇవి దరిద్రానికి హేతువులు.
amavasya నాడు మాంసాహారాన్ని తినకూడదు. మరీ ముఖ్యంగా గోధుమలు మరియు బియ్యం అస్సలు కొనకూడదు. amavasya రోజున మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. లేదు అంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ముఖ్యంగా భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అంతేకాకుండా amavasya రోజున ఈ పరిహారాలు పాటించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటి మీద ఎల్లవేళలా ఉంటుంది. amavasya రోజున గోమాతను పూజించినట్లయితే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. జీవితంలో త్వరగా స్థిరపడతారు. గోమాతకు ఆహారాన్ని తినిపించటం అంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించినట్లే. మరీ ముఖ్యంగా amavasya నాడు కాకికి ఆహారాన్ని పెడితే చాలా మంచిది. పితృదేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ shani amavasya రోజున ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు మాత్రం తప్పనిసరిగా నల్లదారం కట్టండి. నరదృష్టి సమస్యలు లేకుండా మంచి ఆరోగ్యం లభిస్తుంది. amavasya రోజున రాత్రి నిద్రపోయే ముందు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు అడుగు పెడతాయి. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. amavasya రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త వస్త్రాలను ధరించకూడదు. అలాగే కొత్త పనులను ప్రారంభించకూడదు. amavasya రోజున రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. amavasya రోజున మీ పితృదేవతలను తలుచుకుంటూ వారికి ప్రీతికరమైన ఆహారాన్ని కాకులకు తినిపిస్తే చాలా మంచిది. అంతేకాకుండా వారికి ఒక నమస్కారం చేసుకుని మీ మనసులోని కోరిక తలుచుకోవటం వలన మీ కోరిక త్వరలో నెరవేరుతుంది. పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. amavasya నాడు చేసే దానాలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఆ రోజు బ్రాహ్మణులకు స్వయంపాక దానం కూడా చేయవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.